రోజురోజుకీ పెరిగిపోతున్న I D F C bank recovery agent manager అరాచకాలు, సైబర్ నేరగాళ్లని ఎంకరేజ్ చేస్తున్న బ్యాంక్ యాజమాన్యం. ఐడిఎఫ్సి బ్యాంక్ ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్యాయత్నం చేసిన వినియోగదారుడు తమ ఫోన్లో ఉన్న వ్యక్తిగత సమాచారాన్ని ఇతరులకు చేరవేస్తూ వారి ద్వారా బంధువులకు, స్నేహితులకు తదితరులకు ఫోన్లు చేయించి ఫలానా వ్యక్తి లోను తీసుకున్నాడు కట్టలేదంటూ ప్రచారం చేస్తున్నారని, అలాగే తమ ఫోన్లో ఉన్న వ్యక్తిగత సమాచారం, ఫోన్ నెంబర్లు థర్డ్ పార్టీ సంస్థలకు చేరవేర్చి వారి ద్వారా ఫోన్లు చేయిస్తున్నారని, బ్యాంక్ అధికారుల వేధింపులు తాళలేకే చనిపోదామని అనుకున్నానని బాధితుడు ఆరోపించాడు. బంధువులు, స్నేహితుల సలహా మేరకు పోలీసులను ఆశ్రయించిన వినియోగదారు ఆర్బీఐ నిబంధనల ప్రకారం లోన్ తీసుకున్న వ్యక్తి సమయానికి కట్టకపోయినా బ్యాంక్ అధికారులు వేధింపులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని చెప్పినప్పటికీ ఇలాంటివి బ్యాంకులు మానుకోవడం లేదంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. కొంత సమయం కేటాయిస్తే తాను బాకీ పడ్డ మొత్తం కొద్ది కొద్దిగా కట్టేస్తానని బాధితుడు వాపోయాడు.
తిడతా
మనల్ని తిడతలేదేటి వాళ్ళ గంగలక్ష్మి?
నన్ను కాదు, మేమిద్దరం తీసుకున్నదాన్ని వేరే ఆడవాళ్ళు కూడా తిట్టేస్తున్నారు.
ఆ. చెప్పండి మీ శైలిలో అప్పుడు చేద్దాం.
ఇప్పుడు మూడు రోజులు అవ్వలేదు, వాళ్ళకి పదేళ్ళు కట్టాం. పదేళ్ళు కడితే ఉన్న పదేళ్ళు కట్టంటే సెటిల్మెంట్ చేస్తాం అన్నారు.
ఉమ్.
మేము అన్నాము, ఏంటి మేము పనిలోకి వెళ్ళేవాళ్ళు, మాకు వచ్చిన నెల పదో తారీఖు దాకా టైం ఇవ్వండి, మేము చూసుకుని కట్టేస్తాం, కట్టేసాక మీకు క్లోజింగ్ చేసేస్తాం అన్నాం. అన్న తర్వాత మేనేజర్ గారు ఓకే అని పదేళ్ళు కట్టాం.
మేనేజర్ గారు ఏ మేనేజర్ గారి దగ్గరికి వెళ్ళారు మీరు?
ఇప్పుడు వెళ్ళిన అతను
ఏం పేరు ఆయన పేరు?
బితిన్ ఆయన మధురెడ్డి
మధురెడ్డి.
ఆ?
మధురెడ్డి మధురెడ్డి పదివేలు కట్టేయండి, ఉన్న పదివేలు తర్వాత మీరు చూసుకుని తొందరగా కట్టేయండి, క్లోజింగ్ ఇచ్చేస్తాం, ఇంక మీరు కట్టలేకపోతున్నారు కదా అన్నారు.
ఏమన్నారు మధురెడ్డి గారు? ఆ. ఆ.
సార్ మా మిస్సెస్తో నేను ఆలోచించుకుని క్లోజింగ్ ఇవ్వడమో లేకపోతే మళ్ళీ కట్ కంటిన్యూ చేయడమో చేస్తానండి, ఒక పది రోజులు ఇవ్వండి అంటే ఒక వారం ఇచ్చాక మళ్ళీ చేసేస్తున్నారు ఫోన్లు. చేసేసిన తర్వాత వేరే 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 వాళ్ళు వీళ్ళందరికీ
మాకే కాదండి, మా మామగారికి, మా మరిది గారికి, వేరే ఆడవాళ్ళకి
మన ఫోన్లో ఉన్న నెంబర్లు అన్నిటికీనా?
చేసేసి అలా
అన్నిటికీ. అసలు ఆ నెంబర్లు ఎక్కడియో పోయి
నెంబర్లు ఇచ్చానండి.
వ్యక్తిగా మూడే నెంబర్లు ఇచ్చారు, కానీ వాళ్ళు చేసిన నెంబర్లు
వాళ్ళు చేసిన నెంబర్లు ఇంకా చాలా నెంబర్లు చేసేస్తున్నారు. మా తమ్ముడి నెంబర్ ఇవ్వలేదు నేను, మా చిన్నాన్న నెంబర్ ఇవ్వలేదు, మా అన్నయ్య నెంబర్ కూడా నేను ఇవ్వలేదు వాళ్ళకి.
ఉమ్.
వాళ్ళు చేసేసి వాళ్ళ ఆవిడకి ఫోన్ చేసి మీరు డబ్బులు కట్టరా, డబ్బులు తీయరా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు.
వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారు.
వాళ్ళేమో నాకు ఫోన్ చేసి నువ్వు డబ్బులు తీసుకున్నావంటే మా నెంబర్లు ఎందుకు ఇచ్చి మా ప్రూఫ్లు ఎందుకు ఇచ్చావని నేను అన్నాను.
ఎందుకండి అలాగ అసలు?
మీ ప్రూఫ్లు నేను ఇవ్వడం ఏంటి, నా ప్రూఫ్ ఒకటే ఉంటుంది ఇక్కడ అని నేను చెప్తున్నానండి అంతే.
మరి అలాంటిటప్పుడు మధురెడ్డి గారు ఏమంటున్నారు?
ఈయనేమో కంప్లైంట్ రాసుకుని ఇవ్వండి అంటున్నాడు.
కంప్లైంట్ రాయండి అంటున్నాడు.
నేను ఆలోచిస్తున్నాను, ఫోన్ చేస్తాను వాళ్ళకి అంటున్నాడు.
ఎవరో ఫోన్ చేస్తారు, ఆయన ఫోన్ చేసి అడగలేదా మీరు?
ఇప్పుడు ఫోన్ చేసి నెంబర్లు ఉన్న రెండు నెంబర్లు ఇస్తుంటే లిఫ్ట్ చేస్తలేదు వాళ్ళు.
ఆ.
వేరే వాళ్ళకి ఆప్షన్ చేస్తుంటే వాళ్ళు చేసేస్తున్నారు. వాళ్ళు చేసి నాకు ఫోన్ చేసి ఇలా తిడుతున్నాడు ఆడు ఎవడో బూతులు తిడుతున్నాడు అని వాళ్ళు అడుగుతున్నారు నన్ను.
ఓకే.
ఆ, ఎందుకు వచ్చిన పనులేండి తెల్ల.
అలా చూపించు, ఇగో చూపించు చూపించు.
ఇదిగో వాళ్ళ ఇద్దరు నెంబర్లు చేసిన, ఇదిగో ఈ రెండు నెంబర్లు nine double six four three ఉన్న నెంబర్ ఒకటి చేశాను. అది ఫైన్
ఏ చేది చేది
ఇరవై మూడు ఉంది చూడండి, ఇరవై మూడు అరవై ఏడు ఉంది లాస్ట్ నెంబర్.
ఉమ్, ఎలా రా ఎలా రా ఎలా రా. ఆ.
నాలుగు నెంబర్లు ఇవ్వలేదు, నేను నాలుగు వాళ్ళ ఆధార్ కార్డు ఇవ్వలేదు. వాళ్ళు చేయడి తిడుతుంది.
ఉమ్.
నేను లోన్ తీసుకున్నది వాళ్ళు కాదండి.
ఉమ్.
అది ఒకసారి
ఓకే.
అదండి విషయం. అది మేము ఆయన మేనేజర్ గారిని అడుగుతున్నాం, వాళ్ళు ఎవరినో తీసుకురా
ఒకసారి.
మేనేజర్ పేరేంటి?
మధురెడ్డి ఆయన అడుగుతుంటే ఆయన తీసుకొస్తలేదు. ఆయన తీసుకొచ్చేదాకా మేము వెళ్ళే పరిస్థితి లేదు.
ఓకే.
అంతే.